ఈ వీడియోలో హిందీలో ఇచ్చిన వాక్యాన్ని వచనం మార్చి ఎలా రాయాలో తెలుసుకుందాం. లడ్కా పాఠ పడతా హై, దీనిని బహువచన రూపంలోకి మార్చాలి. అంటే ఇచ్చిన వాక్యం ఏకవచనంలో ఉంది. లడ్కే పాఠ పడితే హై అంటే లడ్కా అనే పదము బహువచన రూపంలో లడ్కేగా మారుతుంది. దీనిని అనుసరించి వెర్బు పడితే హైగా మారింది. పాఠ అనే పదం మారదు, కర్త మాత్రమే మారుతుంది. కర్తను అనుసరించి క్రియ మారుతుంది. ఇక రెండవ వాక్యం చూద్దాం. లడ్కీ కహానీ పడ్తీ హై, దీని బహువచన రూపము లడకియా కహానీ పడ్తీ హై. అంటే ఇక్కడ వెర్బు మెయిన్ వెర్బు మారలేదు, పడితీ ఉంది, బహువచనంలో కూడా పడితీ. అంటే స్త్రీలింగంలో ఏకవచనమైన బహువచనమైన క్రియాపదము ఈతో ఎండ్ అవుతుంది. ఏకవచనంలో హై, బహువచనంలో హైగా మారుతుంది. లడ్కియా కహానీ పడ్తీ హై, లడకీకి బహువచన రూపం లడకియా. తర్వాత వాక్యము బాలక్ మైదాన్ మే ఖేల్తా హై, దీని బహువచన రూపము బాలక్ మైదాన్ మే ఖేల్తే హై. అంటే ఇక్కడ బాలక్ అనే పదము బహువచనంలో మారదు కాబట్టి బాలక్ అనే పదం అలాగే ఉంటుంది. కానీ వెర్బు మాత్రం ఖేల్తాకు బదులుగా ఖేల్తేగా మారుతుంది. అంటే పుల్లింగ బహువచన పదము ఏతో ఎండ్ అవుతుంది, హై హై రూపం ఉంటుంది. తర్వాత వాక్యము అధ్యాపక్ కహానీ సునాతా హై, అధ్యాపకుడు కథను వినిపిస్తున్నాడు. సుననా అంటే వినడం, సునానా అంటే వినిపించడం, సునాతా హై అంటే వినిపించడం. అధ్యాపకుడు కథను వినిపిస్తున్నాడు. అధ్యాపక్ కహానీ సునాతే హై అనేది బహువచన రూపం. అంటే అధ్యాపకులు అనేది బహువచన రూపంలో మారదు, అధ్యాపక అలాగే ఉంటుంది. కహానీ సునాతే హై బహువచన పుంలింగ రూపము ఏతో ఎండ్ అవుతుందని ఇంతకుముందే చెప్పుకున్నా, ఆ ప్రకారము ఇక్కడ కూడా పైన వాక్యంలో అధ్యాపకుడు అంటే ఒక్కరనమాట కథను వినిపిస్తున్నాడు. రెండో వాక్యంలో బహువచన రూపంలో వచ్చినప్పుడు అధ్యాపకులు కథను వినిపిస్తున్నారు. ఇక్కడ కూడా కర్మ మారదు, కర్తను అనుసరించి క్రియ మారుతూ ఉంటుంది. తర్వాత వాక్యము అధ్యాపిక గీత్ సిఖాతీ హై, అధ్యాపకురాలు పాట నేర్పిస్తూ ఉన్నారు. ఇది బహువచన రూపంలోకి మార్చినప్పుడు అధ్యాపికాయే గీత్ సిఖాతే హై, అధ్యాపిక బహువచన రూపము అధ్యాపికాయే గీత్ సిఖాతే హై. సిఖాతి అనేది ఏకవచనంలో అయినా బహువచనంలో అయినా స్త్రీలింగంలో ఈతో ఎండ్ అవుతుంది.
తర్వాత వాక్యము షేర్ జంగల్ మే రెహతా హై. ఇది కూడా ఏకవచనంలో ఉంది ఇచ్చిన వాక్యం. దాన్ని బహువచనంలోకి మార్చినప్పుడు షేర్ జంగల్ మే రెహతే హై. ఇక్కడ చూడండి, షేర్ అనేది కూడా బహువచన రూపంలో మారలేదు. ఏకవచనము మరియు బహువచన రూపంలో షేర్ అనేది అలాగే ఉంటుంది. దానిని అనుసరించి వెర్బ్ అనేది మారుతుంది. షేర్ జంగల్ మే రెహతే హై పుల్లింగ బహువచన రూపము. సింహము అడవిలో ఉంటుంది, సింహాలు అడవిలో ఉంటాయి. ఇలా చాలా పదాలు ఏకవచనం బహువచనం పదాలు మారవు, అవి అలాగే ఉంటాయి. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ఏకవచనం బహువచన ఎలా మారుతాయి అనేది. దాంట్లో చూసినట్లయితే చాలా పదాలు మారవు. ఆ మారని పదాలు కర్తగా వచ్చినప్పుడు వెర్బును అనుసరించి, అంటే క్రియాపదాన్ని అనుసరించి అది ఏకవచనంలో ఉందా బహువచనంలో ఉందా అనేది చూసుకొని దానిని బట్టి మరొక వచనంలోకి మార్చాల్సి ఉంటుంది.